చూడండి, హిందీ వ్లాగర్స్ ఉన్నారు. సో ఇలా కెమెరాస్ పట్టుకుని hi this is my first vlog ఈ విధంగా హిందీలోకి చెప్పే చాలామంది ఉన్నారనమాట. సో ఇంగ్లీష్లో సేమ్ కంట్రీస్ తిరుగుతూ వ్లాగింగ్ చేస్తున్నారు, చాలా ఇష్టం అనమాట. సో వీడియోని ఎడిటింగ్ చేసుకోవడం, కలర్ గ్రేడింగ్ చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో నా డైలీ లైఫ్ ఇలాగే ఉంటుంది. తెలుగులో చాలా తక్కువ వ్లాగర్స్ ఉన్నారు. సో హిందీ ఇంటర్నేషనల్ ఇలా పెద్ద పెద్ద వ్లాగర్స్ అయితే ఉన్నారు, కానీ డైలీ వ్లాగర్స్ తెలుగులో చాలా తక్కువ మంది ఉన్నారనమాట. సో మన వ్లాగింగ్ పద్ధతి కూడా అదే అనమాట, ట్రావెలింగ్ చేసుకుంటూ సో అక్కడున్న రియాలిటీ కంటెంట్ని మనకైతే చూపించడం. సో ఫైనల్గా మన జర్నీ అయితే స్టార్ట్ చేసాము. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి వెళ్ళి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒకసారి చూడండి ఛానల్ ఎలా ఉంది, ఎలా వ్లాగింగ్ చేస్తున్నాను. సో అవన్నీ చూసాకే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మిమ్మల్ని ఫోర్స్ చేయను అనమాట. సో మీకు నచ్చాలి కదా. సో కంటెంట్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నాము, ఏంటి, ఏ కంటెంట్ ఇస్తున్నాము, సో ట్రావెలింగ్ చేసినప్పుడు టూరిజం గురించి చెప్తున్నామా, ఇలా మీకు తెలియాలి కాబట్టి.
ప్లే ఎక్కడికైనా టూర్కి వెళ్ళామంటే సో అక్కడ ప్లేసెస్ ఎలా ఉన్నాయో చూడొచ్చా లేదా, సో ఒరిజినల్ రియాలిటీగా చెప్పి పడేస్తాను అనమాట నేనైతే. సో అదే అనమాట మన వ్లాగింగ్ కంటెంట్. వ్లాగింగ్ అనగానే యాక్చువల్లీ మాట్లాడాలి ఎక్కువ, గలగల ఇలా ఎక్కువ మాట్లాడాలి. సో ఎంత మాట్లాడినా రియాలిటీగా మాట్లాడాలన్నమాట. సో వ్యూస్ కోసం, వాచర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం అక్కడ లేనిది ఉన్నది ప్రతిదీ చెప్పకూడదు అనమాట. సో నా కంటెంట్ అయితే అదే అనమాట. సో అందుకనే మన తెలుగు వ్లాగ్స్లో నేనైతే గట్టిగా ఫిక్స్ అయ్యాను. ఎక్కడికైనా ట్రావెలింగ్ వెళ్ళినా ఏదైనా వ్లాగ్ చేసినా కంటెంట్ అనేది క్లియర్గా రియాలిటీగా ఉండాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకని నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా రియల్గా చెప్తాను. కావాలంటే ఒకసారి వెళ్ళి ఛానల్ అయితే కొన్ని ఈ మధ్య ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వన్ మంత్లోనే ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్కి రీచ్ అయిపోయాం అనమాట మనం. చాలా అంటే చాలా thanks అందరికీ, చాలామంది సపోర్ట్ చేశారు కూడా మనకి. సో మా ఫ్రెండ్స్ కాకపోయినా మా రిలేటివ్స్ అలా అయితే చాలామంది సపోర్ట్ చేశారు అనమాట. ఆల్మోస్ట్ నాకు సపోర్ట్ చేసిన వాళ్ళల్లో ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్ ఆల్రెడీ మా ఫ్రెండ్సే ఉన్నారు. సో అలాగే డిస్కరేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరికీ ఒక సమాధానం అనేది ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి మనమైతే తెలుగు వ్లాగింగ్లో ఖచ్చితంగా అయితే ఒక క్వాలిటీ వీడియోస్ని అయితే అప్లోడ్ చేయడానికి ఫిక్స్ అయిపోయామన్నమాట. సో వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు, సో అవి కూడా ముందు ముందు క్లియర్ చేసుకుంటాను. సో ఫైనల్గా మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్కి దగ్గరలో ఉందన్నమాట. సో అది కూడా మీ సపోర్ట్ వల్లే. సో త్వరగా రీచ్ అయిపోతుంది అని అనుకుంటున్నాను. సో వన్ మంత్ అయింది ఛానల్ స్టార్ట్ చేసి. సో ట్రావెలింగ్ బ్లాగ్స్ అన్నీ పెట్టాను. సో ఇప్పుడు ఎందుకు ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నానంటే సో ఈ కంటెంట్ ఏమి ఇస్తున్నాం అనేది తెలియాలన్నమాట. సో నేను ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు టూరిజం ట్రావెలింగ్ ఇలా నేను చెప్పట్లేదు. సో ఎందుకు చెప్పను, ఎందుకంటే నేను ట్రావెలింగ్కి వెళ్తున్నా కానీ వ్లాగ్ చేసుకుంటా అక్కడ. నేను జస్ట్ వ్లాగ్ అంటే అక్కడ ఎంత రియాలిటీగా ఉంది, సో ఆ ప్లేసెస్ ఎలా ఉన్నాయి అనేది రియాలిటీగా చూపించుకుంటా. సో అలాగే వ్లాగింగ్ చేసుకుంటా అనమాట. సో ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో అలా వ్లాగింగ్ చేసుకుంటా. సో మన కంటెంట్ మన ఛానల్ వ్లాగింగ్ గురించి అనమాట. సో తెలుగులో తోపు వ్లాగర్ అయితే అయిపోవాలన్నమాట మనం.
ఏం బీచ్ బాబు ఇది? పాండి కదా బీచ్ నేమ్. ఏడా
ఆడుంటది ఆడుంటది అందులో ఉంటది.
ఎన్నా మెరీ మెరీనా రన్ మెరీన్ బీచ్ అంట.
కాదు, బీచ్ పేరు అది.
ఆ?
తెలుగు వ్లాగింగ్ చేయాలనేది చాలా కోరిక. అందులో వ్లాగింగ్ చేసుకోవడం అన్నా, వీడియోస్ తీయడం అన్నా, సో దానికి సంబంధించిన ఎడిటింగ్ ప్రాసెసింగ్ ఇదంతా చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో దాని మీద మన లైఫ్ని అయితే జర్నీ స్టార్ట్ చేసాము. సో ఇలాగే సాగిపోవాలని కోరుకోవాలి. సో మీరైతే నాకు గట్టి సపోర్ట్ చేయగలరని ఆశిస్తూ మన ఫస్ట్ వ్లాగ్ అయితే ఫుల్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని చెప్పి మంచి రీచ్, మంచి టార్గెట్, మంచి వ్యూస్ రావాలని అయితే కోరుకుంటున్నాను. జై హింద్.